Hi, hello, welcome to ABP Desam. Visakhapatnam రాగానే బీచ్ని సందర్శించకుండా ఎవరు వెళ్ళరు. కానీ ఇప్పుడు బీచ్కు రావాలంటేనే భయపడిపోతున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మనం చూసుకుంటే ఆర్కే బీచ్ పరిసర ప్రాంతాల్లో సేఫ్టీ వాల్ ప్రమాదానికి గురైంది. ఇప్పుడు చూసుకుంటే అర్ధరాత్రికి ఈ వాల్స్ అనేవి ప్రమాదానికి గురవుతున్నాయి. ప్రధానంగా ఇది సబ్మెరియన్. ఈ సబ్మెరియన్కి కూడా ప్రమాదం పొంచి ఉందంటే అవునని అంటున్నారు నిపుణులు, స్థానికులు కూడా. అయితే ఈ ప్రాంతానికి రావాలంటేనే కూడా కొంత భయపడుతున్నారు. అక్కడ ప్రభుత్వ అధికారులు మాత్రం హెచ్చరిక బోర్డులు కూడా, అంటే ఈ ప్రాంతంలో ఈత చెయ్యరాదు అనుకునే హెచ్చరిక బోర్డులు కూడా ఆల్రెడీ పెట్టడం జరిగింది. అయితే సముద్రం ముందుకు వస్తుందా లేకపోతే సముద్రం పెరిగిందా అనే అనుమానాలు చాలా వరకు అయితే మాత్రం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఎప్పుడూ లేని విధంగా గతంలో ఏర్పడిన తుఫాను నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతం అయితే మాత్రం చాలా కోతకు గురవుతుంది చాలా ప్రాంతాల్లో. అయితే కొన్ని బయటకు పడుతున్నాయి, కొన్ని బయటపడే పరిస్థితి కనిపించట్లేదు. ప్రధాన పట్టణాల్లో నగరం ఏదైతే విశాఖపట్నం సిటీలో ప్రధానంగా ఈ ప్రాంతంలో సందర్శకులకు ఎక్కువగా ఈ ప్రాంతానికి ఆకట్టుకుంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. అయితే ఈ ప్రాంతం అంతా చూసుకుంటే మనం కోతకు గురవుతుంది పూర్తిగానే. స్టోన్స్ అన్ని కూడా బయటకు వచ్చేది, అంటే ఇవంతా కూడా ఒక సేఫ్టీ వాల్స్ కింద నిర్మాణం చేసిన కూడా బయటకు వచ్చే పరిస్థితి వస్తుంది. మనం చూసుకుంటే ఈ కెరటాల తాకిడి అనేది ఎంతవరకు వెళ్తుందో కూడా చూపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇది సబ్మెరియన్ కనిపిస్తుంది కదా, విశాఖపట్నం సబ్మెరియన్ సందర్శకులకు ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటుంది లోపలికి వెళ్తే. అయితే ఆ ప్రాంతం ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న ఇదంతా కూడా అర్ధరాత్రి సమయంలో కొంత కోతకు గురైందని స్థానికంగా కొంతమంది చెప్తున్నారు. మనం కెరటాలు కూడా చూసుకోవచ్చు. ఇది ఎప్పుడూ లేని విధంగా కెరటాలు కూడా కొంచెం ఎక్కువగా ముందుకు అయితే వస్తుంది. దీంతో సముద్రం అయితే కోతకైతే, అంటే ఈ తీర ప్రాంతం అంతా కోతకైతే ఎక్కువగా గురవుతుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. మనం స్పష్టంగా చూసుకుంటే అది ఆర్కే బీచ్. గతంలో మనం కూడా ఒక ఎక్స్క్లూజివ్ స్టోరీ కూడా అప్పుడు చేయడం జరిగింది. నోటల్ ఆపోజిట్ ఏదైతే వరుణ్ బీచ్ అంటారో ఆర్కే బీచ్, ఆ ప్రాంతంలో కూడా సేఫ్టీ వాళ్ళు కొంతవరకు దేంతో ఆ ప్రాంతానికి ఎవరు సందర్శకులు కూడా అయితే తగ్గిపోయారు పూర్తిగాని. ఈ ప్రాంతంలో కూడా చూసుకుంటే ఇది పెద్ద పెద్ద బండరాలతో కూడా బయటపడింది. అంటే ఈ సముద్రపు వాటర్ ఎప్పుడైనా సరే వచ్చినా సరే ముందుకు రాకుండా ఉంచడానికి అయితే మాత్రం ఒక సేఫ్టీ వాల్ నిర్మాణం అయితే చేశారు. ఆ సేఫ్టీ వాల్ నిర్మాణం అనేది పూర్తిగా ఇప్పుడు చూస్తే కింద పడిపోయే పరిస్థితి, రాళ్ళని బయటికి తేలే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇలా ఉంటే రానున్న రోజుల్లో అయితే మాత్రం భారీగా ప్రమాదం అయితే విశాఖపట్నానికి పొంచి ఉందని చెప్పి అయితే స్థానికంగా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా తగు జాగ్రత్తలు కానీ తీసుకుంటే మాత్రం కొంతవరకు సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. లేదంటే ఏ క్షణానికైనా సముద్రం అలల ఉద్రిక్తతకి ఏదైనా సరే మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నావెల్ అధికారులు కూడా దీనికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానికంగా చెప్తున్నారు. అయితే ప్రభుత్వం చొరవతో ఇప్పుడైనా సరే సేఫ్టీ వాళ్ళు మళ్ళీ పునర్నిర్మాణం చేస్తే కొంతవరకు పర్వాలేదు, లేదంటే మాత్రం ప్రమాదం పొంచి ఉంది విశాఖపట్నానికి అయితే స్థానికంగా చెప్తున్నారు. ఇది విశాఖపట్నం నుండి పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.